మనకు ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీకు వందనాలు తండ్రి. గడిచిన దినముల నుండి ఇంతవరకు కాచి కాపాడారు తండ్రి, అందుని బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఇంతవరకు తండ్రి మీతో మాటల ద్వారా తండ్రి మీరు అద్భుతమైన మాటలను పలికించారు, అందుని బట్టి మీకు స్తోత్రం. అలాగే తండ్రి ఇంకొంతసేపు తండ్రి నా ద్వారా కూడా తండ్రి మీ పిల్లలకు మీ అమూల్యమైన మాటలను తండ్రి వినిపించమని కోరుకుంటున్నాను తండ్రి. మాట్లాడేది నేను కాదు కానీ తండ్రి, నాలో నేను తండ్రి మీరు మాట్లాడించమని కోరుకుంటూ క్రీస్తు నామాన్ని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి. చేరువచ్చిన మీకు అందరికీ క్రీస్తు పేరిట నా వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంతవరకు సహోదరుల ద్వారా అద్భుతమైన మాటలను విన్నాం. ఏంటి గురించి? దైవం పుస్తకం గురించి కదా విన్నాము. అలాగే నేను చెప్పే కొన్ని సంగతులు కూడా వినాలని కోరుకుంటున్నాను. ప్రియులారా, సంఘంగా చేరిన మనమందరము, అవునండి, సంఘంగా చేరిన మనందరి చేతుల్లోనూ ఏముంది? బైబిల్ ఉంది. ఈ మన సంఘంలోనే కాదు, ఈరోజు ఆదివారం ఎక్కడెక్కడ సంఘాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆలయాలు ఉన్నాయి, అక్కడంతా ఆరాధన జరుగుతుంది, అవును కదా? ఈరోజు అంతా ఆరాధనకు వెళ్ళిన వారు అందరూ ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చాయండి, ఎవరు బైబిల్ పట్టుకెళ్ళరు, కొంతమంది తీసుకెళ్తారు. మన చేతుల్లో ఉన్న ఈ బైబిల్, ఇందులో ఎన్ని పుస్తకాలు? 66 పుస్తకాలు. ఈ 66 పుస్తకాల్లో దాగి ఉన్న విషయాలు ఎన్నో, అవునండి, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇవన్నీ మనకు తెలియదు. అన్నీ తెలుసా అంటే అన్నీ తెలియదు, కొన్నే తెలుసు. ఎలా? ఇప్పుడు సముద్రం, బైబిల్ అనేది మహాసముద్రం. ఈ మహాసముద్రంలో ఏమేమి ఉన్నాయో ఇంకా ఇంతవరకు అన్నీ తెలియదు, కొన్నే తెలుసు. అలాగే ఆ సముద్రం అంతా దేవుడు చేసిన సముద్రం, అది గొప్పది. కానీ దానికంటే గొప్పది మన చేతిలో ఉన్న 66 పుస్తకాలు గల ఈ బైబిల్. ఈ బైబిల్లో మనకి కొన్ని విషయాలు, ఆ కొన్ని విషయాల్లో ఈరోజు ఒక్క విషయాన్ని మీతో నేను పంచుకుంటున్నాను. అదేమిటి గురించి అంటే, ఒకసారి ఒక వచనాన్ని తీయండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనం. ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం మొదటి వచనం. దయచేసి చదవండి.
నీ ఆహారమును నీళ్ళ మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును.
నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. ఏంటండి? నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. ఏంటండి? ఇక్కడ సొలొమోను గారు, జ్ఞాని అయిన సొలొమోను గారు దేని గురించి మాట్లాడుతున్నారు? ఆహారాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఏ ఆహారం?
ఇక్కడ మాట్లాడే ఆహారం దేని గురించి? ఆహారం అంటున్నాడు, నీళ్లు అంటున్నాడు, చాలా దినములైన తర్వాత అది మీకు కనబడును అని చెప్తున్నాడు. అవునండి. ఇప్పుడు ఆహారం అనగా మనం రోజు తింటున్నామే అన్నం, ఇంట్లో వండుకొని అన్నం, కూరగాయలు, లేక రొట్టి, చపాతి, లేక నాన్ వెజ్, ఇదే కదా ఆహారం అంటే. మనం తినేదే కదా ఆహారం అనేది. లేక ఇంకా ఏమైనా వేరేదాన్ని అంటారా? లేదు, మనం భుజించేదే ఆహారం. సొలొమోను గారు నీ ఆహారమును నీళ్ల మీద వేయుము అంటున్నాడు. ఆహారము అనగా అన్నం, లేక ఇంకా ఏదైనా కానీ. ఇప్పుడు ఈ ఆహారాన్ని నీళ్ళ మీద వేస్తే మనకు కనపడుతుంది అది. ఏమండి, చాలా దినములైన తర్వాత అది కూడా. ఇప్పుడు ఉదాహరణకు మనం రోజు అన్నం తింటాం. కొన్నిసార్లు అన్నం పాచిపోయి ఉంటుంది, లేక సద్దన్నం ఉంటుంది, తినలేక పారేస్తాం. అవునండి. పల్లెటూరులో అయితే పశువులు ఉంటాయి, కుడితిలో వేస్తారు. ఇంకా సిటీలోనైతే చల్లుతారు, బయట పారేస్తారు. అలా పారేసిన అన్నము పారేసిన వాళ్ళకి కనపడుతుందా చాలా రోజుల తర్వాత? లేదు. పోనీ కుడితిలో వేసిన అన్నమైనా కనపడుతుందా? లేదు. కుడితిలో వేసింది ఏం చేస్తారు? పశువులు పెడతారు, పశువులు తింటాయి. ఇక బయట పడేసిన అన్నం అయితే పక్షులు తింటాయి, లేక కుక్కలు, ఏదో జంతువులు తిని వెళ్తాయి. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తుంది ఆహారం? పాడేసిన ఆహారం లేక కుడితిలో నీళ్ళలో వేసిన ఆహారం మనకి ఎప్పుడు కనిపిస్తుంది? ఇంతకీ ఈ ఆహారమేనా? సొలొమోను గారు చెప్పిన ఆహారం ఇదేనా? మనం బాహ్య శరీరానికి పెట్టే ఆహారం, మనం రోజు తినే ఆహారమేనా ఆయన మాట్లాడేది? కాదండి. ఒకసారి ఈ ఆహారము దేని గురించి సొలొమోను గారు మాట్లాడారు, ఏ ఆహారాన్ని గురించి మాట్లాడారు అని మనం చూసినట్టయితే యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయం 31వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 31వ వచనం. అలాగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా. ఏంటండి? మీకు తెలియని ఆహారం వేరొకటి నాకు ఉంది. అవునా? అదే కదా మాట అనేది. ఆయన భుజించుటకు, క్షమించండి, అందుకు ఆయన మీకు తెలియని ఆహారము నాకు ఉన్నది. మీరు ఇప్పుడు ఏదైతే భుజించండి, భోజనం చేయండి అని బోధకుడా అని మీరు అంటున్నారో, ఈ భోజనం కాకుండా నాకు వేరే భోజనం ఉన్నది. ఈ సందర్భము ఎక్కడదని మనకందరికీ తెలుసు, అవును కదండి? తెలుసు. ఎక్కడిది ఇది? సమరయ స్త్రీతో యేసుక్రీస్తుల వారు మాట్లాడుతుండగా సమరయ పట్టణానికి వెళ్ళి అక్కడ యాకోబు బావి దగ్గర కూర్చున్నప్పుడు ఒక ఆమె సమరయ స్త్రీ నీళ్ల కోసం వచ్చి అక్కడ ఇదంతా సంభాషణ జరుగుతున్నప్పుడు శిష్యులు పట్టణంలోనికి వెళ్తారు. ఎందుకు? ఏమైనా తినడానికి ఆహారం తీసుకొద్దామని శిష్యులందరూ వెళ్ళినప్పుడు ఇంకా సమరయ స్త్రీతో చాలా చాలా సంభాషణ జరుగుతుంది. ఇంకా ఆమెతో మాట్లాడుతుండగానే ఎవరు వస్తారు? శిష్యులు ఆహారం తీసుకొని వచ్చి ఏమంటారంటే యేసుక్రీస్తుల వారికి, బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకుంటారు. కానీ యేసుక్రీస్తుల వారు ఏమంటారు? ఈ ఆహారం కాదు, నాకు వేరే ఆహారం ఉంది. ఇది సొలొమోను గారు చెప్పారు ఆహారము. శిష్యులు తెచ్చింది కూడా అలాంటి ఆహారమే. ఎలాంటిది? సొలొమోను గారు చెప్పిన ఆహారం లాంటిది కాదు. శిష్యులు మన బాహ్య శరీరానికి కావాల్సింది మనం రోజు తినే ఆహారం. ఆహారం తెచ్చి బోధకుడా భోజనం చేయండి అని అడుగుతున్నారు. కానీ యేసుక్రీస్తుల వారు ఏమంటున్నారంటే నాకు వేరే ఆహారం ఉంది అని చెప్తున్నారు. ఇంకొక మాట చూద్దాము. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనం చదవండి.
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
దేవుని నోట నుండి వచ్చు
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును.
ప్రతి మాట వలన జీవించును.
ఏంటని ఇక్కడ యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు. ఎవరితో? అపవాదితో. ఎక్కడ అపవాది శోధించడానికి అరణ్యానికి తీసుకెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారు 40 రోజులు ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాసం ముగిసిన తర్వాత, 40 రోజులు ముగిసిన తర్వాత యేసుక్రీస్తుల వారికి ఏమవుతుంది? ఫుల్ ఆకలి అవుతుంది. ఆ ఆకలి సమయంలో అపవాది వచ్చి ఏమంటాడంటే, ఈ రాళ్లను రొట్టెలు అవునట్లు మీరు ఆజ్ఞాపించండి, మీ కడుపు నిండుతుంది, ఇలా ఆకలితో ఎందుకు బాధపడతారు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తుల వారు ఏమంటారంటే, ఈ రొట్టెలు తింటే మాత్రమే కాదు బ్రతికేది మనిషి, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. అంటే ఇక్కడ ఏం అర్థమైంది మనకు? ఆహారము. రొట్టె అంటే కూడా ఆహారమే కదా. ఆహారము. ఈ ఆహారం వలన కాదు బ్రతికేది మనిషి, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. అంటే ఆహారం అనగానేమి? దేవుని మాట. దేవుని మాట అంటే వాక్యము. వాక్యమే కదా దేవుని మాట అంటే. అంటే సొలొమోను గారు చెప్పింది ఏమిటి? ఏ మాట గురించి? వాక్యము. నీ వాక్యము. అవునండి. అంటే యేసుక్రీస్తు వారు చెప్పింది ఏమిటి గురించి? నాకు వేరే ఆహారం ఉన్నది అని, దేవుని మాట గురించి. అంటే దేవుని మాటలే నాకు ఆహారము, అది ఉన్నది అని ఆయన చెప్పాడు. నేను కొద్దిసేపే చెప్తానండి. అంటే పిల్లగా ఇప్పుడు ఆహారం నీళ్ళ మీద వేయాలనా? అదే కదా ప్రసంగిలో ఉంది, నీ ఆహారమును నీళ్ళ మీద వేయము. ఆహారం అంటే ఏమి? వాక్యము. వాక్యాన్ని ఇప్పుడు తీసుకెళ్ళి నీళ్ళ మీద వేయాలా? మనం త్రాగుతామే రోజు నీళ్ళు, ఎన్నో క్యాన్లు, బిందెలు, ఏమండి బాటిల్స్ తాగుతాం. ఇప్పుడు ఈ నీళ్ళ మీద వేయాలనా తీసుకెళ్ళి వాక్యం? ఎలా వేస్తాం? అదేమైనా కనిపిస్తుందా మన కంటికి? లేక చేతికి పట్టుకునేకి వస్తుందా? లేక బైబిల్ని తీసుకెళ్ళి నీళ్ళలో వేయాలా?
వాక్యాన్ని నీళ్ళ మీద వేయాలా? ఇంతకు నీళ్ళంటే ఏమి? ఆహారం అంటే వాక్యం అని మనకు అర్థమైంది. మరి నీళ్ళంటే ఏమి? నీరు, ఆహారమును నీళ్ళ మీద వేయమన్నాడు. నీళ్ళంటే ఏమో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనం. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. ఏంటంటే అర్థమైందా? జలములు అంటే ఏంటి? జలములు అనగా ప్రజలు, జన సమూహము, లేక ఆయా భాషలు మాట్లాడేవారు, అంటే జనాలు. ఎవరు? నీళ్లు అనగా ప్రజలు, మనమే, ఇంకెవరు కాదు. ప్రజలంటే మనమే కదా, లేక మనకేమైనా వేరే పేరుందా? లేదు కదా. అంటే ఇప్పుడు నీళ్లు అనగా ప్రజలు. ఆ వాక్యాన్ని ఏమిటి మీద వేయాలా? మన హృదయం మీద, లేక మనలో చెప్పాలి, చల్లాలి. ఇప్పుడు విత్తనాలు పెట్టే కాలం, అందరు పొలాన్ని సేద్యపరుస్తున్నారు, క్లీన్గా చేసి విత్తనాలు విత్తుతారు. ఏంటికి? పంట రావాలి, పంట వస్తే మన కడుపు నిండుతుంది, లేకుంటే చచ్చిపోతాం. ఆహారం లేకుండా చచ్చిపోతామా? మరి యేసుక్రీస్తు వారు బ్రతకగలము దేవుని మాట అన్నారు. ఎన్ని రోజులు బ్రతుకుతాం ఆహారం లేకుండా? ఒక రోజు ఉండగలం, 2 రోజులు ఉండగలం, తర్వాత ఆకలి అవుతుంది, నీరసంగా అవుతారు, పేషెంట్లు అవుతారు. కానీ ఇది బాహ్య శరీరానికి ఆహారం కావాలి. దానికోసమే ఇప్పుడు పంటలన్నీ విత్తుతారు, విత్తనాలు. ఎవరెవరికి ఏ పంటలు కావాలో ఆ విత్తనాలు విత్తుతారు. అలాగే ఇప్పుడు మనం కూడా బ్రతకాలి. ఏ రీతిలో? శారీరకంగా కాదు, ఆత్మీయంగా బ్రతకాలంటే ఏ ఆహారం కావాలి? వాక్యం అనే ఆహారం కావాలి. కాబట్టి ఈ వాక్యాన్ని మనం ఒక్కటే కాదు భుజించేది, అవతల వాళ్ళకి కూడా ఇవ్వాలి. అవునండి, అవతల వాళ్ళకి కూడా ఇవ్వాలి. అంటే ఆహారాన్ని ఏం చేయాలి అంటే ప్రజలకు వినిపించాలి, లేక బోధించాలి, చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు మనకు చాలా రోజులైన తర్వాత కనబడుతుంది. ఇప్పుడు అదే కదా నెక్స్ట్ మాట, చాలా రోజులైన తర్వాత కనబడును. నీ ఆహారమును నీళ్ళ మీద వేయుము, చాలా రోజులైన తర్వాత అది నీకు దొరుకును. అవునండి, దొరుకుతుంది. ఇప్పుడు వాక్యాన్ని మనుషులకు మనము చెప్తే, ప్రజలకు చెప్తే అది మనకు కనిపిస్తుంది, దొరుకుతుంది? చెప్పండి, దొరుకుతుంది. ఇప్పుడే చెప్పిన వెంటనే దొరకకపోయినా చాలా రోజులకైనా కానీ దొరుకుతుంది. అవునండి, ఒక వచనం చూపిస్తాను. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 37వ వచనము. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు. ఏంటంటే ఇక్కడ ఎవరిది ఇది సందర్భం అంటే పేతురు గారు. పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది అప్పుడే మారు మనసు పొంది బాప్తిజం తీసుకుంటారు. ఒకే ప్రసంగానికే మారిపోయారా వాళ్ళు? పేతురు గారు చెప్పిన వెంటనే మారిపోయి బాప్తిజం పొందారా? ఏంటండి? లేదండి. పేతురు గారు చెప్పిన వెంటనే ఆ 3000 మంది మారలేదు. అంతకుముందు చాలా విన్నారు వాళ్ళు, అవునా? ఇక్కడ 2వ అధ్యాయం మొత్తం మనం చదివితే ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికింది ఎన్ని రోజులు? 33.5. దేవుని పని చేసింది, బోధించారు. కానీ ఆ మాటలు అందరూ స్వీకరించారా? విన్న వాళ్ళందరూ స్వీకరించారా? లేదు. విన్న వాళ్ళందరూ స్వీకరించలేదు, అందరూ కొందరే స్వీకరించారు. ఇంకొక మాట చూపిస్తాను. ఇదే అపోస్తల కార్యములు 17వ అధ్యాయము, ఏంటండి 17వ అధ్యాయము 32వ వచనము. 17వ అధ్యాయం 32వ వచనము. మృతుల పునరుత్థానం గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీని గూర్చి నీవు చెప్పున్నది ఇంకోసారి విందుమని చెప్పిరి. ఏంటండి ఇది ఏ సందర్భం అంటే, పౌలు గారు చాలా ప్రయాణాలు చేశారు, అవును కదండి? యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఆయన చేసిన ప్రయాణాలు ఎన్నో. ఆ ప్రయాణాల్లో ఒక ప్రయాణమే ఈ ఎఫెసు ప్రయాణం. ఈ ఎఫెసు పట్టణానికి వెళ్ళినప్పుడు పౌలు గారు చాలా ఇది ప్రతిమలు, విగ్రహాలు, దేవతా విగ్రహాలు చూశారు. ఆ చూస్తూ చూస్తూ వెళ్తున్నప్పుడు ఒక బలిపీఠం కనిపించింది. ఏంటి? తెలియబడని దేవునికి. అంటే ప్రియులరా, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? తెలియబడని దేవునికి అని రాసిన వాళ్ళు ఆ మంది ఉన్నారు కదా, వాళ్ళని మైండ్ సెట్ పౌలు గారు పట్టుకొని, మీరు అతి దేవతా భక్తిలా ఉన్నారు, అంటే మీకు ఎక్కువ భక్తి, దేవుని మీద భయము భక్తి ఉన్నట్లు కనిపిస్తుంది. నేను చూస్తూ చూస్తూ వెళ్తుండగా ఒకటి కనిపించింది నాకు. ఏంటి బలిపీఠం అది అంటే, తెలియబడని దేవునికి అని చెప్తూ చెప్తూ యేసుక్రీస్తు ప్రస్తావన తెచ్చి యేసుక్రీస్తు గురించి వాళ్ళకి బోధించారు. అలా బోధిస్తున్నప్పుడు కొందరు అతనిని నమ్మారు, ఇంకొందరు అతనిని నమ్మలేదు. అంటే మనకు ఏమనేది అంటే, ఇప్పుడు వాక్యం చెప్పిన వెంటనే మనకు కనబడదు. ఇప్పుడు విత్తనం విత్తిన వెంటనే అది రాదు, దానికి ఒక సమయం కావాలి. పంట రావాలి, లేక చెట్టు ఏదైనా మొలక రావాలంటే సమయం కావాలి. అలా మనము వాక్యం ఇలా చెప్తాను అలాగే నాకు కనబడాలి అంటే అది పొరపాటు. అలాగే ఇక్కడ ఏమంటే పౌలు గారు చెప్పినప్పుడు కొందరు విన్నారు, కొందరు తృణీకరించారు. ఇక్కడ పేతురు గారి దగ్గర కూడా పేతురు గారు వాక్యం చెప్పిన వెంటనే అందరూ నమ్మలేదు, క్షమించండి, అప్పుడే మారలేదు వాళ్ళు. అంతకు ముందు యేసుక్రీస్తులు వారు చెప్పిన సంగతులు ఎన్నో వాళ్ళు విన్నారు, కానీ తృణీకరించారు. ఇక్కడ చూసినట్లయితే అదే అపోస్తల కార్యంలో 2వ అధ్యాయము 2వ అధ్యాయము 23వ వచనం చదవండి. 2వ అధ్యాయం 23వ వచనం.
దేవుడు
22 నుంచి చదవండి.
ఇశ్రాయేలు వారులారా, ఈ మాటలు వినుడి.
ఇజ్రాయేలు వారులారా, ఈ మాటలు వినుడి.
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచెను.
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచెను.
ఇది మీరే ఎరుగుదురు.
ఇది మీరే ఎరుగుదురు. చదవండి.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి.
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. అంటే ప్రియులరా, ఇక్కడ పేతురు గారి చేత బాప్తిజం పొందిన వారు ఎవరు? అన్యుల కాదు. ఎవరు? ఇజ్రాయేలీలు. ఇక్కడ ప్రియులరా, ఇక్కడ చూసినట్టయితే ఏం వచ్చింది అంటే ఇదే 2వ అధ్యాయంలోనే ఇక్కడ 5-6 వచనాలంటే కంటిన్యూ చదువుకుంటూ పోతే అక్కడ ఏ ఏ జనాలు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అది ఏమంటే ఈ పెంతెకోస్తు పండుగ రోజు వాళ్ళు మాట్లాడిన భాష, పరిశుద్ధాత్మ వచ్చి అగ్ని రూపంలో వచ్చి వాళ్ళ వాళ్ళ భాషలో మాట్లాడిన ఇదంతా ప్రస్తావన. అక్కడ పేతురు గారు చెప్తున్నారు, అందరూ ఉన్నారు అక్కడ, గలీలు ఉన్నారు, మరి ఈజిప్తీయులు ఉన్నారు, అందరూ మెసొపొటేమియా, ఇంకా చాలా ప్రాంతాల్లో వెళ్ళిన ఎవరు ఈ యూదులు, ఇజ్రాయేలు, వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కాపురం ఉన్న వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఈ ప్రస్తావన జరిగింది. అక్కడ పేతురు గారు వాక్యం చెప్పినప్పుడు ఏమయ్యారంటే వాళ్ళందరూ మారు మనసు పొందారు, మనసు గుచ్చుకుంది, నొచ్చుకుంది వాళ్ళకి. అవును కదా, యేసుక్రీస్తు వారు అప్పుడు చెప్తే మేము వినలేదు, ఇప్పుడు ఈయన చెప్తున్నారు అని వాళ్ళకి మనసు నొచ్చుకొని ఏమంటున్నారు, మేము ఏం చేయాలి సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారు. అప్పుడు ఏమంటున్నారు పేతురు గారు అంటే, మారు మనసు పొందాలి, యేసు నామమున బాప్తిజం పొందాలి. మీరు ఎవరినైతే చంపారో, సిలువ వేశారో, ఇంతకు ముందు మన మధ్యలోనే సంచారం చేసి మన మధ్యలోనే తిరిగి మనకు బోధించిన ఆ యేసునే మీరు నమ్మకుండా సిలువ వేయించి చంపారు. ఇప్పుడు ఆ యేసు నామంలోనే మీరు ఏం చేయాలి? బాప్తిజం పొందాలి. బాప్తిజం పొందితేనే మీకు రక్షణ. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు అన్నిసార్లు వాక్యం చెప్పినా వాళ్ళకు పట్టించుకోలేదు. కానీ ఎప్పుడు కనిపించింది అది ప్రతిఫలము? ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత పేతురు గారు మళ్ళా చెప్పినప్పుడు అది కనిపించింది. ఏది? ఆహారం. అవును కదండి? ఆహారాన్ని యేసుక్రీస్తు వారు చల్లారు నీళ్ళ మీద, కానీ అది కనిపించలేదు. చాలా రోజులకు కనిపించింది. అది ఎలా అంటే ప్రియులారా, ఇప్పుడు ఉదాహరణకు కొంచెం అన్నాన్ని తీసుకొని మంచి నీళ్ళలో వేసినాం అనుకోండి, అది కనిపిస్తుంది బాగా. ఎందుకు? నీళ్లు తెల్లగా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి, ఏది ఉండదు. అదే కొంచెము ఒండ్రు నీళ్లు లేక కొంచెం గబ్బు నీళ్ళలో వేస్తే అన్నం కనిపించదు. అలాగే మన హృదయం కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఆ వాక్యాన్ని స్వీకరించాలి అంటే మన హృదయంలో ఏది ఉండదు. అప్పుడు వాక్యాన్ని స్వీకరిస్తాము, అది ప్రతిఫలం అనేది ఏంటో మనకు కనపడుతుంది. అందుకే ప్రియులారా, సొలొమోను గారు చెప్పినట్లు నీ ఆహారాన్ని నీళ్ళ మీద వేయమన్నాడు. ఊరికే చల్లేది కాదు. మనము స్వీకరించి మనము దానిని గైకొంటూ మన క్రియల ద్వారా చూపిస్తూ అనేకులకు కూడా వాక్యాన్ని చెప్పాలి. వాక్యాన్ని చెప్పి మనతో పాటు వాళ్ళని పరలోకానికి తీసుకెళ్ళాలి. అప్పుడే ప్రతిఫలం అనేది ఉంటుంది. ఎవరికి? మనకు. భూమి మీద వచ్చిందే మనం దేవుని పని నిమిత్తం, అవును కదండి? ఊరికనే మేము వ్యర్థంగా రాలేదు. మనం పుట్టామంటేనే రీజన్ దేవుని పని. ఈమె ఇతను నా పని చేస్తారు, నా బాధ తీరుస్తారు, నా పిల్లలు ఎందరో నాశనానికి గురైపోతున్నారు, అంచున ఉన్నారు వాళ్ళు అగ్గికి. కాబట్టి వాళ్ళని రక్షించేది సామర్థ్యత జ్ఞానం వీళ్ళలో ఉంది అని దేవుడు మనల్ని పంపిస్తున్నాడు, భూమి మీదకి పంపించాడు, మనం వచ్చాము. కాబట్టి ఏం చేయాలంటే మనం వ్యర్థంగా వృధాగా కాలం గడుపుకోకుండా మనం రోజు మన సొంత పనులే, మంది మన గోల అనేది కాకుండా కొంచెం మన సహోదరులను కూడా దృష్టి పెట్టి వాళ్ళని పట్టించుకొని వాళ్ళకు వాక్యం చెప్తే మనతో పాటు వాళ్ళని కూడా పరలోకానికి తీసుకెళ్తే మనకు ప్రతిఫలము, మనం నరక నిత్యాగ్ని నుండి తప్పించుకుంటాము. తరతరాలు అక్కడ సుఖం. అగ్గిలో వేస్తే ఇప్పుడే ఎండ ఎంత సుర్రమంటది బయటికి పోతే, అలాంటిదే అగ్గిలోనికి వెళ్లకుండా ప్రియులారా మనము ఇతరులను కాపాడి దేవుని చెంత చేరి దేవుని సంతోష పెడదామని కోరుకుంటూ ఈ మాట ఇంతతో ముగిస్తున్నాను. వందనాలు.